అందరికీ నమస్కారం. నేనే CM అంటున్న MLA తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుని వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం ఉండడం ఏమో కానీ అధికార మదంతో రోజుకొకరు వార్తలు నిలుస్తున్నారు. తాము ఏం చెబితే అదే శాసనం అనేలా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో అధికారులకు వార్నింగ్లు ఇస్తున్నారు. తాజాగా అదోని బీజేపీ MLA Parthasarathi ఆ తరహా దురుసు వ్యాఖ్యలు చేశారు. కూటమి నేతల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇక్కడ నేనే CM, నేనే డిప్యూటీ CM, నేను చెబితే చంద్రబాబు చెప్పినట్టే, నేను చెబితే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే. ఎవరైతే ఎన్నాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లు, మిడ్ డే మీల్స్ ఏజెన్సీలు రేషన్ షాపులు కొనసాగిస్తున్నారో వాళ్ళంతా ఉన్నపలంగా వదిలేసి వెళ్ళిపోవాలి. అధికారుల నుంచి ఎలాంటి లేఖలు తేడా లాంటివి ఉండవు. వాళ్ళంతా లబ్ధి చేకూర్చే వంటివి విడిచిపోవాలి. నేను చెప్పిందే ఒక పెద్ద లెటర్, లేకుంటే లెక్క మరోలా ఉంటుంది అంటూ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు బీజేపీ MLA వ్యాఖ్యలు చేసిన కాసేపటికి ఆయన వర్గీయులు రెచ్చిపోయారు. 5 రేషన్ షాపులకు తాళాలు వేసి ఇక నుంచి ఇవి మావే అంటూ ప్రకటన చేశారు. దీంతో రేషన్ డీలర్లకు షాక్ గురయ్యింది. అయితే ఎన్టీఆర్ హయాం నుంచి ఆయా రేషన్ షాపులను తామే నడుపుకుంటున్నామని, ఇప్పుడు ఉన్నపలంగా లాగేసుకోవడం ఏంటని, తమ షాపులు లాక్కుంటే తాము రోడ్డును పడతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అహం భావంతో MLA Parthasarathi చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.